తిరుపతికి వచ్చే భక్తుల్లో మరింత భక్తిభావం పెంచుతూ తిరుపతి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి నగర సంకీర్తన దోహదం చేస్తుందని నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. తిరుపతి నగరంలో భక్తిభావం మరింత పెరగాలని, ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రజలు నివసించాలన్న సంకల్పంతో స్థానిక రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి నగర సంకీర్తన మండలి ఏర్పాటు చేసి నగరంలో ప్రతి శనివారం భజన మండలి కళాకారుల చేత సంకీర్తన గోష్ఠి నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శనివారం ఉదయం భజన మండలి కళాకారులు సాంప్రదాయ వస్త్రాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం నుంచి నాలుగు మాడవీధుల్లో నగర సంకీర్తన చేపట్టారు. కార్యక్రమంలో నాథముని రెడ్డి, కాస్పా పద్మనాభం, పొన్నాల బేజిరెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, పార్వతి, పద్మ, ఉషారాణి, కల్పన, జయమ్మ, మునికుమారి, సుశీల, మహాలక్ష్మి, నరసింహారెడ్డి, నాగరాజు, రాజశేఖర్ రెడ్డి, వాసు, సాయిరెడ్డి కళాకారులు పాల్గొన్నారు.
పంచుకున్న శ్రీహరి ప్రసాదమీ రుచులెల్ల తెంచి వేసిన మేలు వారికి ఎదుట ఎదుట హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే హరే రామ. నారాయణ భజనం నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ.
మీ పేరు చెప్పి.
గోవింద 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 గోవింద
కామ క్రోధ రామ గోవింద లక్ష్మీ రమణ గోవింద శంకర.
చాలా బాగుంది. ఈ మాదిరి అన్నం మొదలుపెట్టి కాబట్టి ఇంకా భక్తి జనాల్లో భక్తి భావం పెరుగుతూ ఉంది, పెరగాలి కూడాను. ఈ పద్ధతి ఇలాగే కొనసాగితే చాలా బాగుంటుంది.
తిరుపతి ప్రతి వారం వస్తుండారు, బాగా చేస్తారు. భజన బాగా నచ్చేది నాకు. నేను కూడా చేస్తాను కదా తోడుగా బాగా. ఇంకేం చెప్పాలి చెప్పండి.
ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ భజన మండలి రావడం వల్ల? భజన మండలి వాళ్ళు రావడం వల్ల ఎట్లా అనిపిస్తుంది?
బాగానే ఉన్నారు, బాగానే అందరూ చేస్తారు. అప్పుడే తక్కువ ఉంది కదా, ఇప్పుడు ఎక్కువ చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరు వచ్చారు, భార్యాభర్త. ఇప్పుడు అందరూ వస్తున్నారు. 30 మంది ఉన్నారు ఇప్పుడు.
గుండాల గోపినాథ్ గారు బాగా చేస్తారా?
బాగా చేస్తారు భజన, బాగా చేస్తారు.
హ్మ్.
బాగా నాకు కూడా భలే సంతోషం.
హ్మ్.
నేను కూడా తోడుగా చేస్తాను కదా.
తిరుపతిలో ఈ విధంగా ఎవరైనా చేస్తారా?
తిరుపతి గారు ఉన్నారు, ఇదే వీలే వస్తారు అంత. మళ్ళీ యాత్ర ఉంటే యాత్ర వస్తారు, అది వేరే వీలే.
హ్మ్. ఇక లోకల్‌గా అయితే వీళ్ళు చేస్తారు.
ఓం నమో వెంకటేశాయ. తిరునగరిలో తిరుపతి పట్టణంలో గోవిందరాజపురం అనేటువంటి పురాతన ఆలయం తిరుపతిలో రామానుజాచార్యులు నడయాడినటువంటి పవిత్రమైనటువంటి ప్రదేశం, పరమ భాగవతోత్తములు నడయాడినటువంటి తిరుపతి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో సాంస్కృతిక సంఘాల అధ్యక్షులు గుండాల గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో ప్రతి శనివారం ఈ నగర సంకీర్తన అనేటువంటి సనాతన సాంప్రదాయాన్ని తిరుపతి పట్టణంలో ఎంతో కాలం నుంచి ఆయన శ్రమ కోర్చి ప్రతి శనివారం నాడు ఈ నిర్వహించడం, ఈ తరానికి పాత తరం యొక్క సాంప్రదాయాన్ని, గోవిందనామ స్మరణాన్ని ఈ గోవిందరాజపురంలో వినిపించాలనేటువంటి సత్సంకల్పానికి తిరుపతిలోని భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ప్రతి శనివారం విచ్చేసి వారి కార్యక్రమాల్లో పాల్గొంటూ భగవత్నామం చేసుకుంటూ రెండు చేతులతో భజన చేస్తే మనిషి ఒంటిలో ఉండేటువంటి 365 నాడులు స్పందిస్తాయి. దాంతోపాటు ముక్తి కూడా రక్తి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా కోరు. నా పేరు
నా పేరు ఉమాదేవి. గుండాల గోపీనాథ్ అన్న ఈ పద్ధతిని ప్రారంభించారు. చాలా బాగుంది. భక్తి భావం పెరుగుతూ ఉంది జనాల్లో. ఇలాగే కొనసాగాలని కోరుకుంటా ఉన్నాను.
అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది ఉదయం పూట చేయడం?
చాలా బాగుంది. అవును, ఉదయం చేయటం అనేది, ఈ కార్యక్రమం అనేది చాలా బాగుంది.
హ్మ్.
అందరికీ కూడా అవకాశము అన్ని విధాలు.
ఈ విధంగా ఎక్కడైనా చేస్తా ఉంటారా భక్తి సంకీర్తన?
ఇంతకుముందు ఎక్కడ అంటే సారు చెప్తా ఉన్నారు, రాజమోహన్ సారు ఓన్లీ పండగ నెల మాత్రమే చేస్తూ ఉన్నాం మేము. ఇప్పుడు ఇది వీక్లీ వన్స్ చాలా బాగుంది. ఇంకా ఇలా
నమస్కారం, నా పేరు జయమ్మ. మన కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో మనం ఉండడము చాలా శుభకరం, ఆనందదాయకం. ఇలాంటి చోట గత 5 నెలలుగా గుండాల గోపీనాథ్ అన్న ఆధ్వర్యంలో నగర సంకీర్తన కార్యక్రమం జరుగుతుంది. ఈ నగర సంకీర్తన అది బ్రహ్మముహూర్త టైంలో చేయడం చాలా శుభప్రదమైనది. ప్రతి ఒక్కరూ తిరుపతి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం.